TMEDIA న్యూస్ కి స్వాగతం. సింగరేణి మండలంలో స్వచ్ఛత హీ సేవ రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం. ఖమ్మం జిల్లా సింగరేణి మండలంలో స్వచ్ఛత హీ సేవ రెండు వేల ఇరవై ఐదు భాగంగా సింగరేణి గ్రామంలో గల ప్రభుత్వ జెడ్పీహెచ్ఎస్ పాఠశాల నుండి స్థానిక బస్టాండ్ సెంటర్ వరకు విద్యార్థిని విద్యార్థులతో ర్యాలీ నిర్వహించిన స్వచ్ఛోత్సవ పక్షోత్సవాలు ప్రారంభించారు. ఇవి అక్టోబర్ రెండు వరకు కొనసాగనున్నాయి అని అధికారులు తెలిపారు. ఈ కార్యక్రమంలో M P D O P Srinivasarao, M E O Duggirala Jayaraju, M P O Mallela Ravindra Prasad, గ్రామ పంచాయతీ కార్యదర్శి నెహ్రూ పాల్గొని ప్రజలకు పరిశుభ్రతపై అవగాహన కల్పించారు. గ్రామాలు, పాఠశాలలు, రహదారుల్లో శుభ్రత కార్యక్రమాలు నిర్వహించారు. గాంధీ జయంతి నాటికి పరిశుభ్రత లక్ష్యాలను సాధించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, గ్రామ పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మన స్కూలు, మన స్కూలు, మన స్కూలు. ప్రగతికి మెట్లు, ప్రగతికి మెట్లు, ప్రగతికి మెట్లు. పరిశుభ్రంగా ఉంచుదాం, పరిశుభ్రంగా ఉంచుదాం. భారత్, స్వచ్ఛమైన భారత్. ఇద్దరు ఇద్దరు ఉద్దండులు ఉన్నారు మధ్యలో. మేము కర్రతో ఇద్దరు అంటున్నారు. అది అదిగో అదిగో చూడు కూడా ఉండాలి ఎప్పుడు. అంటే అనేక నచ్చనికి స్పెషల్ ఉండాలన్నా.
ఈరోజు అనగా పదిహేడు తొమ్మిది ఇరవై ఇరవై ఐదు నుండి అక్టోబర్ రెండు ఇరవై ఇరవై ఐదు వరకు కేంద్ర ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాన్ని మన సింగరేణి మండలంలో నలభై నలభై ఒక్క గ్రామ పంచాయతీల్లో మనం ఘనంగా నిర్వహించుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు మనం హై స్కూల్ విద్యార్థులతో మరియు గ్రామ పంచాయతీ సిబ్బందితో మన గ్రామ పంచాయతీ ఉన్నట్టు మన గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి గార్బేజ్ మొత్తాన్ని క్లీన్ చేసుకోవటం, అదేవిధంగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం వచ్చే నెల రెండో తారీఖు వరకు, గాంధీ జయంతి రోజు వరకు జరుగుతూ ఉంది. ప్రతిరోజు రకరకాల కార్యక్రమాలు ప్రభుత్వం వారు ఒక మాకు ఒక టైం షెడ్యూల్ ఇచ్చారు. ఆ షెడ్యూల్ ప్రకారం అన్ని కార్యక్రమాలు ఈ మండలంలో ఎంపీఓ గారు, అదేవిధంగా ఎంఈఓ గారు, ఆ మిగతా అందరి సిబ్బంది, గ్రామ పంచాయతీ సిబ్బంది, పంచాయతీ కార్యదర్శులు వీళ్ళందరితో వీళ్ళ యొక్క సహాయ సహకారాలతో ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. పత్రికా మిత్రులా కూడా ఈ ప్రచార కార్యక్రమంలో పాల్గొని మన మండలంలో జరిగే కార్యక్రమాల్లో మీ వంతు కృషి మాకు అందజేస్తారని ఆశిస్తున్నాం.
స్వచ్ఛతా ఈ సేవలో భాగంగా కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ రోజు నుంచి అక్టోబర్ రెండు వరకు కూడా ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమాన్ని తలపెట్టాలి. దాంట్లో భాగంగా ఈరోజు ర్యాలీ మరియు చెత్త సేకరణని శుభ్రం చేయడం అట్లా అదే ఒక కార్యక్రమాలు ఉన్నాయి. అట్లా అదేవిధంగా ప్రతిరోజు కూడా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మన గ్రామ పంచాయతీలలో, సింగరేణి మండలంలో నలభై ఒక్క గ్రామ పంచాయతీలో కూడా మనం సక్సెస్ఫుల్గా చేసుకుంటాం. అది ఆల్రెడీ గ్రామ పంచాయతీ కార్యదర్శి అందరికి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ రాష్ట్ర ప్రభుత్వం, సెంట్రల్ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలను తూచా తప్పకుండా మన మండలంలో స్వచ్ఛత విషయంలో పర్ఫెక్ట్గా చేస్తామని హామీ.